హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Surendra, welcome back to my channel. Yes, ఇది ఒక స్పెషల్ అనాలిసిస్ ప్లస్ కొన్ని అర్ధరాత్రి ముచ్చట్లు కూడా చెప్తానండి. పెద్ద ఎక్కువ ఏం జరగలేదు, స్టార్టింగ్ డే కదా, సో లైట్గా మాట్లాడుకొని పునుకొని పోయారు. రైట్, ఫస్ట్ అర్ధరాత్రి ముచ్చట్లు చెప్పి మెయిన్ కంటెంట్కి వెళ్ళిపోదాం. సో ఈ ఫేక్ ఎలిమినేషన్ ఏదైతే ఉందో, లైక్ ప్రాంక్ ఎలిమినేషన్ అనుకోండి, ఫేక్ ఎలిమినేషన్ అనుకోండి, ట్విస్ట్ ఇవ్వటానికి అనిల్ రావిపూడి గారితో స్వాప్ ఎలిమినేషన్ అనుకోండి, ఒక పేరు ఏదైనా పెట్టుకోండి, దానికి మణికంఠ నాగమణికంఠ భయపడటము కొన్ని జరిగాయి కదా. సో అసలు అంటే తీక్షణంగా ఆలోచిస్తే నేను ఇది ఒక సపరేట్ వీడియోలాగా చేద్దామని నేను రివ్యూ చేసేటప్పుడే అనుకున్నాను అనమాట. ఎందుకంటే కొన్ని కొన్నిటిని కొన్ని కొన్ని స్పెషల్ అనాలిసిస్ని నేను అనుకున్న థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. మళ్ళా మళ్ళీ చెప్తున్నా, నా వ్యూ కరెక్ట్ అవ్వాల్సిన పనే లేదు. Every time just being a reviewer నాకు అనిపించింది నాకు అనిపించినవి అసలు ఎందుకు అలా ఆడుతున్నాడు, so he has come up with a big ప్లానా అనేది చర్చిస్తా ఈ వీడియోలో, ఓకేనా? అది తప్పని కూడా నేను అన్నాను. ప్రతి సీజన్లో వచ్చే వాళ్ళందరూ ప్లాన్లు వేసుకుని వస్తారు. ఆడటానికి వచ్చేవాడు ప్లాన్లు వేసుకుని రాక బయటపడటానికి వస్తాడా? రాడుగా. సో ప్లాన్లు వేసుకునే వస్తారు ఎవరైనా. సో తిను వెనకాల ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా, కొన్ని సీక్వెన్స్ ఆఫ్ ఎగ్జాంపుల్స్తో విత్ ఎగ్జాంపుల్స్తో చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో మొత్తం చూశాక కమెంట్ చేయండి, ఓకేనా? ఇది ఈ పర్టికులర్ ఇష్యూ మీద వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, ఓకేనా? రైట్. సో అర్ధరాత్రి ముచ్చట్లు ఏంటంటే, షో అయిపోయాక అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు చిన్న చిన్నవి, అంటే ఏజ్ పరంగా. సో నేను seventy five date of birth నాది, సో నాకు ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఏజ్ అని చెప్పి ఆదిత్య ఓం చెప్తే, సో ఓ మాకు అంకుల్ లాగనా అని వీళ్ళు అంటుంటారు, ఎవరు పృథ్వీ అండ్ నిఖిల్ వీళ్ళందరూ. అది ఒక so age just a number sir అంటే, లేదు లేదు ఏజ్ జస్ట్ నెంబర్ అని ఇప్పుడు అనిపిస్తుంది, కానీ పనుకున్నప్పుడు అటు ఇటు తిరుగుతుంటే నొప్పులు వస్తాయి చూసారా, అప్పుడు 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 ఏజ్ జస్ట్ నెంబర్ కాదు నాన్న, వయసు అయిపోతుంది అనేది అర్థమవుతుందని చెప్పి చెప్తున్నా కదా. ఆదిత్య ఓం అనే పర్సన్ ముందు ముందు అతను ఎలా ఉంటాడో కానీ ఈ జస్ట్ వన్ డేని బట్టి చూస్తే ఏమైంది ఏమనిపించిందంటే, అతను చాలా ప్లెయిన్ హార్టెడ్. ఆయనకు ఉన్న ఏదో ఆయన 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 ఏ పర్పస్ మీద వచ్చాడంటే, నేనేదో ఈ షో ద్వారా ఏదో మూట కట్టుకొని సంథింగ్ అంటే కొంచెం ఏదైనా ఎక్స్ట్రా యాడెడ్ అడ్వాంటేజ్ అయ్యి బయటికి వెళ్ళాలని వచ్చినట్టు అనిపిస్తుంది తప్పితే, సో ఆయన మోటో వేరే రకంగా ఉందని కూడా నేను అనుకోను. అంటే లైక్ ఎదుటోళ్ళ మీద అంటే ఆ ప్రాసెస్లో ఎదుటోళ్ళని బుక్ చేసి ఎదుటోళ్ళని ఏదో చేసేసి అన్ని కనిపించటం ఆయనకి ఆయన గేమ్లో టు బీ ఫ్రాంక్. అది చూద్దాం, ఒకవేళ డిఫరెంట్గా ఏమన్నా కనిపించినప్పుడు ఏ రోజు రివ్యూస్ ఆ రోజు చేసుకున్నాక చెప్తాం, ఓకేనా? సో అది ఒకటి జరిగింది.
ఇంకొకటి ఏంటంటే విష్ణుప్రియ అక్కడ అందరూ కూర్చున్నప్పుడు లేడీస్లో ఎవరికెవరికి పెళ్ళిళ్ళు లేని అనే టాపిక్ ఒకటి వస్తుంది గర్ల్స్లో. ఆ ప్రేరణ నీకైందా, ఇంకొకరికైందా, ఓ ప్రేరణ ఒక్కదానికి అయిందనుకుంటా, మిగిలిన వాళ్ళకి కాలేదనుకుంటా. అట్లా పెళ్లి టాపిక్ గర్ల్స్లో పెళ్లి కాని వాళ్ళమే ఎక్కువ మంది ఉన్నామన్నట్టు అదొక చిన్న ఇది నడిచిందనమాట. ఆ తర్వాత నైని పా సారీ నైన్ డి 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 అమ్మ పేరు ఏం పేరు, డి నైనిక అండ్ మణికంఠ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. సో అది ఆ కన్వర్జేషన్ కొంచెం చూపించాడు. సో ఈ కన్వర్జేషన్లో కూడా నాకు మణికంఠ అన్న మాటలు కానీ కొంచెము, సో అతను చాలా చాలా ఒక మంచి ప్లాన్తో వచ్చాడు, ఆ విధంగానే ఆడబోతున్నాడు అనేది జస్ట్ నాకు అనిపించిన గ్లాన్స్ అనమాట. ఒకవేళ అది కానీ ఆయన కానీ ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే మాత్రం వేరే లెవెల్ ఇదవుతాడు. సో కొన్నిసార్లు ఏంటంటే నువ్వు ఏ రకమైన గేమ్ అయినా ప్లే చేయి, నీ సైడ్ తప్పు ఉంది అన్నట్టు జనాల్లోకి తెలిసినప్పుడు మళ్ళీ ఇబ్బంది పడిపోతాం మనం, అంతే. నువ్వు ఎంత జెన్యూన్గా ఎంత స్ట్రాటజీలైనా వేసేసుకో, అందరూ స్ట్రాటజీలు వేసుకుంటే వస్తారు. కాకపోతే ఏంటంటే ఆ స్ట్రాటజీలో భాగంగా నీ ఆట కూడా కనిపించాలి, నీ నిజాయితీ కూడా కనిపించాలని చెప్పడం నా ఉద్దేశం, రైట్? అది కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది, చూస్తాం. యా, దీనికి వస్తే ఏది అర్ధరాత్రి ముచ్చట్లు అనే దానికి వస్తే ఆ షో అయిపోయాక, ఎపిసోడ్ అయిపోయాక వీళ్ళిద్దరూ నైనిక్ నైనిక అండ్ మణికంఠ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. సో కెప్టెన్ లేడంటున్నారు, అసలు ఎలా కెప్టెన్ లేకపోతే ఏంటి, ఎవరు, నా నా వీడియోలు చెప్పాను చూసారా, కెప్టెన్ లేకపోతే రెస్పాన్సిబిలిటీస్ ఎవరు, ఆ రేషన్ మేనేజర్ అని ఒకరు, ఇవన్నీ చూసుకోవడానికి ఒక ఇది ఉంటుంది కదా, ఇప్పుడు చిందరబందరగా ఉంటుంది కదా అనేది వాళ్ళు కూడా డిస్కషన్కి నైనిక తెచ్చినప్పుడు అవును కదా అని ఆలోచిస్తా, కెప్టెన్ అనేది ఎప్పుడు జరిగిద్ది యాక్చువల్గా నామినేషన్స్ తర్వాత కదా. So first let's focus on nominations, first let's target on nominations, అది తర్వాత కదా చూడాల్సింది, ఫస్ట్ నామినేషన్స్ కదా అని మా మణికంఠ అంటాడు. ఎవరితో, నైనిక నైనిక్తో. ఇట్లా వీళ్ళిద్దరు కొంచెంసేపు మాట్లాడుకోవటం అదొక సీన్ చూపించారు. ఇంకొక సీన్ అంటే అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నప్పుడు సో ఏంటి ఏమన్నా లైక్ ఇదయ్యావా అంటే అవునవును కంప్లీట్ బ్లాంక్ అయిపోయాను మణికంఠ అంటాడు. అంటే అది ఎలిమినేషన్ జరిగింది కదా, కంప్లీట్ బ్లాంక్ అయ్యాను, అసలు ఏం అర్థం కాలేదు అన్నట్టు అక్కడ వాళ్ళు చెప్తారనమాట. అదొకటి జరిగింది. ఆ తర్వాత శేఖర్ బాషాకి అండ్ మణికంఠకి జరిగిన కన్వర్జేషన్ నేను ఆల్రెడీ చెప్పాను అనమాట నా దాంట్లో, ఏది ఎపిసోడ్ తర్వాత జరిగింది. అదే నేను అసలు పెళ్ళి కాలేదనుకున్నాను నీకంటే, లేదు లేదు నాకు పెళ్ళి అయింది అండ్ then బిడ్డ కూడా ఉంది, కూతురు కూడా ఉంది, ఇది నీతోనే చెప్తున్నాను బ్రో, మళ్ళీ అనొద్దు అన్నట్టు చెప్తాడనమాట. సో ఇది కూడా ఒక పాయింట్ వస్తుంది, నేను మణికంఠ మీద చేసే అనాలిసిస్లో గుర్తుపెట్టుకుని ఈ పాయింట్ ఇదొకటి. సో ఇంకొక ఫన్నీ పాయింట్ ఏంటంటే నేను మొత్తం కవర్ చేస్తున్నా అందాజుగా నేను చూసినవన్నీ చెప్పా కదా, టు the point ఉంటాయి. సో మెయిన్ మెయిన్ ఇయే కవర్ చేస్తుంటాను ఇక్కడి నుంచి రివ్యూస్ కానీ ఏదైనా.
ఇంకొక పాయింట్ ఏంటంటే మన అఫ్రిది ఉన్నాడు కదా, నబీల్ అఫ్రిది, ఆయన ఆయన ఏమంటాడంటే ఆయన ఒకానొక టైంలో ఏంటి అంతా అయిపోయి మేక మెయిన్ ఎపిసోడ్ అయిపోయాక అంతా రెడీ అవుతారు కదా, ఫ్రెష్ అప్ అయ్యి అంతా అయిపోయాక ఏంటి అంతా మారిపోయినాయి ముఖాలన్నీ, సో అంత అందరు నాకు ఇప్పుడు డిఫరెంట్గా అందరు నాకు డిఫరెంట్గా కనిపిస్తున్నారని సెన్స్లో మాట్లాడతాడు. ఇది చాలామంది డిస్కస్ చేసుకున్న పాయింటే జనరల్గా. ఏంటంటే వచ్చిన రోజు బాగా తలతల్లాడుతూ ఉంటారు, తర్వాత వచ్చేసరికి కొంచెం మొహాన్ని నీళ్ళు వేసుకోగానే ఉన్న మేకప్లు అన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత తర్వాత అంటే బిగ్ బాస్ లాంటి హౌస్లో నీ ఒరిజినల్ రూపాలని ఎక్కువ రోజులు దాయలేవు అనమాట, తెలిసిపోద్ది. ఎందుకంటే వాళ్ళు న్యాచురల్గా ఉండే సందర్భాలు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఎప్పుడు స్నానం చేసి మేకప్ వేసుకొని బాత్రూమ్ నుంచి అలా రారుగా, జెంట్ అయినా లేడీ అయినా. సో వాళ్ళు అటు వెళ్తున్నప్పుడు ఇటు వెళ్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా వాళ్ళు ఒరిజినల్ రూపాలు అనేవి తెలిసిపోతాయి. సో అది అఫ్రిది అంటూ ఒక మంచి ఫన్ యాంగిల్ క్రియేట్ చేసినట్టు అనిపించింది అనమాట. ఓ ఏంటి అంతా మేకప్ పోయినట్టుందని అన్నట్టు డిఫరెంట్గా కనిపిస్తున్నారనే సెన్స్లో మాట్లాడతాడు. ఇదొకటి. ఇవి అర్ధరాత్రి ముచ్చట్ల కింద కన్సిడర్ చేసుకోండి. మన టాపిక్ ఇప్పుడు వస్తుంది, ఏది? మణికంఠ నిజంగానే భయపడ్డాడా? నేను నేను అబ్జర్వ్ చేసిన పాయింట్స్ అన్నీ ఈ వీడియోలో పెడతానండి. మళ్ళీ నాకు రేపు టైం ఉంటుందో ఉండదో, కొంచెం లేటుగా లేస్తానేమోనని ఇప్పుడే చేసేస్తున్నా. ఎస్, మణికంఠ ఒక ప్లాన్తో అయితే వచ్చాడండి. Has come up with a big plan. అతని అతని బాధలను కానీ అతని ఇది కానీ మనము తక్కువ చేయాలన్నది మన ఉద్దేశం కాదు. అతను అతను చెప్పే ప్రతిదీ చాలా చాలా పెయిన్తో కూడుకున్న ఒక ఇది. ఇప్పుడు ఏందండి తమాషా కాదు, అంటే ఒక ఫాదర్ చనిపోవటము, ఆ తర్వాత మదర్ మళ్ళా వేరే పెళ్లి చేసుకోవటము, మదర్ మళ్ళా క్యాన్సర్తో చనిపోవటం, మళ్ళీ ఆయనకి బ్రేకప్లు, మళ్ళీ ఆయన వెళ్ళి భార్యాబిడ్డలతో ఇది కాకుండా మళ్ళా రావటం, ఇవన్నీ ఇవన్నీ జరిగినాయి. ఓకే, అది చాలా పెయిన్ఫుల్ థింగ్సే. కాకపోతే మణికంఠ అనే పర్సన్ బిగ్ బాస్ హౌస్లో అతను ఏవితో స్టార్ట్ అయితే ఈరోజు మిడ్ నైట్ దాకా జరిగింది. ఎందుకంటే ఈరోజు నేను మణికంఠ గురించి ఎందుకు మాట్లాడుతానంటే ఆయనే టాక్ ఆఫ్ the town. ఎక్కడ పట్టినా ఏదో not only Skandapuri Surendra, ఎక్కడ పట్టినా ఆయన గురించి మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఆయన మీదే ఉంది ఈరోజు ఎపిసోడ్. సో నాకు ఎక్కడ వచ్చిందంటే ఓకే వాళ్ళ ఫాదరు మదర్ అంతా చెప్పాడు, ఈవెన్ వాళ్ళ వాళ్ళ వైఫ్తో జరిగింది కూడా ఇన్సిడెంట్ చెప్పాడు. కొంతమంది చెప్పుకోరు, it's all depends on the individuals. Okay, ఇతను చెప్పుకోవాలనుకున్నాడు, ఎందుకంటే నాకు ఇంక అంతా పోయింది, నాకు ఇది లాస్ట్ స్టెప్, ఆఖరి పోరాటం అని చెప్పటం వల్ల సో అతనికి ఉన్న పెయిన్స్ అన్నీ కానీ అతనికి ఉన్న బాధలన్నీ కానీ చెప్పే ప్రయత్నం చేశాడు. ఓకేనా, చెప్పే ప్రయత్నం చేశాడు. ఇంకొకటి ఏంటంటే నాకు ఎక్కడ బాగా ఇతను నేను నేను ఈ వీడియో చూసి లాస్ట్లో కమెంట్ ఎందుకు చెప్పానంటే కొంతమంది తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అన్నట్టు కమెంట్స్ పెడుతుంటారనమాట. సో ఆయన ఎలా అనిపించాడని చెప్పడం నా ఉద్దేశం. ఇది అయిపోయాక నేనేమనుకున్నా అంటే మీరు కానీ ఆ ఏవిని క్షుణ్ణంగా కానీ చూస్తే లాస్ట్లో ఒక మాట అంటాడు, అంతా ఆయన బాధలు అయిపోయాక, సో లైఫ్లోనే నేను నిన్ను గ్యాంబుల్స్ చూసి వచ్చాను, ఈ బిగ్ బాస్ ఒక లెక్క అంటాడు. ఓకేనా? సో అంటే ఆయనకి తెలుసు జనాలు ఎలా ఉంటారు ఏంటి మినిమం తెలుసుగా. ఇంకొకటి, బిగ్ బాస్ సీజన్ అది ఎయిట్ అయినా సెవెన్ అయినా అడుగు పెట్టే వాళ్ళకి ఎవరెవరు వస్తున్నారు ఏంటి ఎవరు ఎలా ఉంటారనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఇక్కడికి వచ్చాక hey hi your Naveen, hey hi I'm Naveen, hey your Suresh, hey I'm Ramesh, ఇవన్నీ కథలు. ఇవన్నీ కథలంటే అన్ని కథలు కాకపోతే నైంటీ పర్సెంట్ కథలే ఉంటాయి. ఇటువంటి వాళ్ళు అలా బిహేవ్ చేయాలి తెలియనట్టే, లేకపోతే ఏదైనా అనుకుంటారనో ఏమో. ఎందుకంటే నార్మల్గా మనలాంటి బిగ్ బాస్ రివ్యూర్స్, మనలాంటి బిగ్ బాస్ లవర్సే రోజుకు పదిసార్లు కంటెస్టెంట్స్ లిస్ట్ ఎవరు, కంటెస్టెంట్స్ లిస్ట్ ఎవరు అని చూసుకున్నప్పుడు ఒక పార్టిసిపెంట్గా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళేవాడు వాడికి తెలియదా అండి ఎవరెవరు వస్తున్నారు ఏంటి, ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు ఎవరి జోనర్ ఏంటి, ఎవరి గేమ్ ప్లాన్ ఏంటి, ఎవరు దేంట్లో హై ఉన్నారు, ఎవరు దేంట్లో లో ఉన్నారు, ఎవరి బలాలేంటి, ఎవరి బలహీనతలేంటి, ఈ పాయింట్స్ అన్నీ తెలుసుకొని వస్తారు. ఇంత స్ట్రాంగ్గా మాట్లాడిన మణికంఠ ఖచ్చితంగా ఇవి తెలియకుండా వచ్చాడంటే నేను నమ్మను. అది తప్పు కూడా కాదు, నేను మళ్ళీ చెప్తున్నాగా, అది తెలుసుకొని రావటమే గేమ్. ఎగ్జామ్కి పోతా, నువ్వు ఏ ఎగ్జామ్కి పోయేటప్పుడు ఆ ఎగ్జామ్కి చదువుకొని పోతేనే కదండి బాగా పర్ఫామ్ చేయగలవు. ఓకే, సో అది తప్పు కూడా పట్టకూడదు, తప్పు కూడా కాదు, ఆయన తెలుసుకొని వచ్చాడు. అయితే ఇక్కడ దాంట్లో భాగంగా ఎవరిని ఫస్ట్ డేనే ఎలిమినేట్ చేస్తారు అనేది ఆయనకి తెలియకుండా ఉంటుందా అన్నది నా ఇది చిన్న ఇది. అంటే ఎంత ట్విస్ట్లు ఉన్నా ఫస్ట్ డేనే టక్కని ఎలిమినేట్ చేస్తారా అది ఒకవేళ దీన్ని రెండు రకాలుగా మాట్లాడుకుందాం. అగైన్ ఇక్కడ ఆయన లేదు టక్కన అనిల్ రావిపూడి వచ్చారు, ఒక ఎలిమినేషన్ ఉందనగానే ఆయన చాలా కోప్పడ్డాడు. కోప్పడి ఇన్ the sense అడుగుతాడు, మీకు నాకు చాలా బాధలు ఉన్నాయి, సో నాకు అవసరమని. సో ఒక రకంగా ఇండివిజువల్గా ఆలోచిస్తే ఇతనికి ఎన్ని అవసరాలు ఉంటాయి, వేరే వాళ్ళు కూడా అదే అవసరాలు ఉంటాయి. ఒక ప్లాట్ఫామ్కి వచ్చినప్పుడు ఎవరి అవసరాలు వాళ్ళకు ఉంటాయి. కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది చేయరు. అఫ్కోర్స్ ఇతని బాధలు ఎక్కువ కాబట్టి ఎక్స్ప్రెస్ చేశాడు అనుకున్నాం. ఓకేనా, ఇదంతా అయింది. దాంట్లో భాగంగానే అతను బిహేవ్ చేసిన తీరు చూస్తే నీకు ఒక వేరియేషన్స్తో కూడిన ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి ఆయన. ఇప్పుడు నాగ్ సార్తో ఉన్నప్పుడు కూడా అతని యాటిట్యూడ్ కానీ మీరు చూస్తే చాలా, అంటే ఎక్కడ లెక్క, ఇప్పుడు నాగ్ సార్ అక్కడ ఉన్నాడు కాబట్టి టక్కని ఏదో విష్ చేయాలి, ఒక హగ్ చేసుకోవాలి, లేకపోతే ఒక కాళ్ళకి దండం పెట్టాలి, బ్లెస్సింగ్, ఇవన్నీ ఏం కనపల్లా. So he has come up with a very very big plan. అలా అలా ఉండాలి, ఆ ప్లాన్తో అందరూ వస్తారు. కాకపోతే ఇతను అనిల్ రావిపూడి ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు అలా వచ్చాడు కదా, అనిల్ రావిపూడి గారు కూడా ఒక పాట, నీకు ఇష్టమైన, సారీ పాట కాదు, నీకు ఇష్టమైన యాక్టర్ ఎవరన్నప్పుడు నాకు నేనే అనటం ద్వారా ఇవన్నీ టెలికాస్ట్ ద్వారా బయటికి పోతేనే ఆయనకి తెలియదా?
నెంబర్ వన్ పాయింట్. చాలా పాయింట్స్ ఉన్నాయి మాటలని, ఇవన్నీ బయటికి పోతాయని తెలియదు. ఆయన అంత అమాయకుడా? మీరు పాట పాడేటప్పుడు కూడా చూస్తే అతను శివుడి మీద చాలా ఉక్రోషంగా, అనిల్ రావిపూడి ఏదో అట్లుంటుంటాడు, అంటే ఆ పెయిన్ని నన్ను పంపిస్తున్నారా అని తిరిగా అన్నట్టు పాడుతుంటాడు. ఇవన్నీ ఏంది, నిజంగానే ఇది ఎలిమినేషన్ అని ఆయన ఫీల్ అయితే ఫీల్ అయ్యి ఎన్ని చేసిన చేస్తే చాలా తెలివిగానే ఆడుతున్నట్టు. The second side, ఒకవేళ కానీ ఆయన ఫస్ట్ డే ఎవర్రా తీసేసేది, ఫస్ట్ డే ఎందుకు వెళ్తాను నేను బయటికి, సమస్య లేదు, నేను అసలు ఫస్ట్ డే ఎందుకు వెళ్తాను బయటికి, ఇదంతా ఒక ప్రాంకు. విష్ణుప్రియ చెప్పింది కదా, ఓ నేను అనుకున్నాను నేను అనుకున్నాను ఇదంతా ప్రాంక్ అని నాకు తెలుసు కానీ నేను చెప్పలేనంది కదా. ఒకవేళ విష్ణుప్రియ కంటే ముందే ఇతనికి కూడా తెలుసుండి, ఇతనికి తెలిసినా కానీ ఇలా యాక్ట్ చేశాడు అనుకో, అది ఇంకా గేమర్ అంట నేనైతే, అది ఇంకా పెద్ద గేమర్ అంట నేనైతే. దాంట్లో తప్పు కూడా, ఎందుకంటే ప్రూవ్ చేసుకోవాలబ్బా, ప్రతి ఓడికి ఒకటి ఉంది అక్కడ, ఒక పిల్లర్ లాంటి వాళ్ళు లేకపోతే తెలియని వాళ్ళు, నోన్ పర్సన్స్ వాళ్ళందరూ. సో నేను ఎందుకు ఇవన్నీ సమప్ చేస్తున్నానంటే, ఇప్పుడు కానీ నేను ఇలా బయటపడకుండా అతను అతను ఒకవేళ అనుకోని ఎస్ నన్ను ఇప్పుడు తీసేస్తున్నారు, నన్ను ఇప్పుడు తీసేస్తున్నారు, ఇది జరగని పని నాకు తెలుసు అది, కానీ ఒక కొత్త వాడిని తీసేస్తారా ఇన్ని అవసరాలతో అంటే, ఎందుకంటే అతను ఏమి నుంచి అతను చెప్పుకున్నాడు, నాకు అతను అతనుకున్న బాధలు మొత్తం చెప్పేసినప్పుడు అంటే ఆల్మోస్ట్ లైక్ ఒక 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 క్రియేట్ అయిపోయింది. మీరు ఏవి చూస్తే చాలా ఎమోషనల్ అనిపించింది ఆయనది, ఆల్మోస్ట్ లైక్ కన్నీళ్ళు వచ్చినంత పని, ఎందుకంటే చాలా కష్టాలు ఉన్నాయి ఆయనకి. సో అటువంటప్పుడు నేను ఇలా చేస్తే తప్పే, నేను సర్వైవల్ కావాలబ్బా, నేను సర్వైవల్ కోసం ఇదే నా ఆఖరి పోరాటం అన్నప్పుడు ఆయన చూడండి ఎంతకైనా ఆడతాడు కానీ ఆ ఆడే ప్రాసెస్లో నిజంగా కానీ నన్ను తీసేసిన, నిజంగా కానీ వీళ్ళు వెళ్ళమన్నా ఇది ప్రాంక్ అని ఆయనకి తెలిసినా కానీ ఇలా ఆడాడంటే అది ఇంకా వేరే లెవెల్ గేమ్ అంటా నేను. అందుకే ఆయనకి తెలియక ఇలా బిహేవ్ చేసినా, ఆయనకి తెలిసి బిహేవ్ చేసినా ఇది బిగ్ బాస్ గేమ్లో ఒక భాగమే. అది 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 గేమర్కి ఉండాల్సిన లక్షణము. ప్రతి వాళ్ళు ముందుకు మనకేం బయట ఉండి మాటలు చదువుతాం, నువ్వు జెన్యున్గా ఉండరా తొక్క తోటకూర అంటే వాడేయో చేసి ఏయో మాటలు అంటే రెండో వారం వెనుకున్నాడు అనుకో. బిగ్ బాస్లో చాలా పైకి వచ్చి చాలా టాప్ ఫైవ్లో ఉండే వాళ్ళందరూ ఏం స్ట్రాటజీ లేకుండా ఏమి లేకుండా ఏమి రారు. అతని స్ట్రాటజీ అతనిదబ్బా, ఓకే. కాకపోతే అతని స్ట్రాటజీని మాత్రం నేను అన్న అతని స్ట్రాటజీలో ఉన్న పాయింట్స్ని అబ్జర్వ్ చేసి నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఇందాక నేను ఒక పాయింట్ అన్నా కదా, దానికి దీనికి ఎందుకు లింక్ ఉందంటే శేఖర్ భాషతోటి కొన్ని షేర్ చేసుకుంటాడు ఆయన, ఓకేనా. శేఖర్ భాషతోటి ఏం షేర్ చేసుకుంటాడు, నాకు ఇలా అడిగినప్పుడు నేను ఇలా అనుకోలేదు అన్నప్పుడు నాకు సార్తో చెప్పాడు ఓపెన్గా. నాకు సార్తో చెప్పింది నాకు సార్కి తెలుసుద్ది, చూసే ఆడికి మనకు తెలుసుద్ది, ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియదు, ఓకేనా. సో బయటకు వచ్చి ఆ లోపల శేఖర్ బాషా అడిగినప్పుడు ఎస్ నాకు పెళ్ళయింది, నాకు పాప కూడా ఉంది అని చెప్పినప్పుడు మీకే చెప్తున్నాను, మళ్ళీ ఎవరితో అనొద్దులే అని కూడా ఒక మాట అంటాడు. నేను దీన్ని ఎలా ఆలోచిస్తున్నానంటే, ఒకవేళ నాగమణికంఠ ఒకవేళ డిఫరెంట్ గేమ్ ఆడదామని వచ్చే ప్లాన్ అయితే మాత్రం అది కూడా దీంట్లో భాగమే అనుకుంటాను నేనైతే. ఎందుకంటే అందుకే చివరిదాకా చూసి కామెంట్ చేయండి. ఇతనేంటి ఆర్జే శేఖర్ బాషా అనే అతను దేని మీద వచ్చాడు? ఇన్ని రోజుల నుంచి ఆ లావణ్య రాజస్థాన్ కేసు అవుతుంటే మనం చూసింది ఆయన చూడ్డా, ఆయన కూడా ఒక సీరియల్లో ఆర్టిస్టేగా. మణికంఠ అనే అతను చిన్న మనం అనుకున్నట్టు అబ్బా సన్నగా ఉంటాడు ఇతను అమాయకుడని అందరం అనుకున్నాం. అతను ఇంత గ్రౌండ్ వర్క్ చేసుకుని అతనికి కూడా తెలిసిద్దిగా. అతను వచ్చిన పర్పస్ ఏంది? మగజాతికి ఆనిముత్యం, మగజాతి వాళ్ళకి ఏదైనా జరిగితే నేను పోరాడతానేది ఆయన ఇక్కడ చెప్పింది కాదు, బయట చాలాసార్లు చెప్పొచ్చాడు. అది ఈరోజు ఏవీలో కూడా చూపించారు, మగవాళ్ళకి ఏదన్నా అయినా కానీ నేను ఉంటానని చెప్పడం నా ఉద్దేశం అని. సో ఇప్పుడు ఆయనకి చెప్పటం వల్ల, ఆయన బాధలు చెప్పటం వల్ల ఇప్పుడు ఏంటి ఇతను పోరాడుతుంది ఎవరికి? ఇప్పుడు అక్కడ బ్రేకప్ స్టోరీలు బోల్డ్ అని ఉండొచ్చు అబ్బా, ఓకేనా? లేడీస్లో చాలా బ్రేకప్ ఉండొచ్చు. కొంతమంది ఆ యష్మి గౌడ్కి బ్రేకప్ అయింది అంటున్నారు, కొంతమంది ఇంకొకరికి బ్రేకప్ అయింది అంటున్నారు, ఒక్కొక్కరికి వీళ్ళందరి బ్రేకప్ స్టోరీలు ఉన్నాయని. కానీ ఇతనిది వేరు, ఇతనిది బ్రేకప్కి మించింది. ఇతని బాధలు, ఇతని ఇది నన్ను నాకు మోసాలు చేశారు, నన్ను ఇది అయ్యింది, నన్ను ఇండియాకి వెళ్ళమన్నారు, ఇవన్నీ చెప్పటం వల్ల, సో ఇవన్నీ ఆర్జే శేఖర్ బాషా వినటం వల్ల ఆబ్వియస్గా ఒక పాజిటివ్ కానీ ఒక పాజిటివ్ యాంగిల్లోని ఇతని గురించి థింక్ చేయాల్సిన పరిస్థితి. మోర్ ఓవర్ నాకు అర్థమైంది ఏంటంటే ఇతను ఆర్జే శేఖర్ బాషాతో పెట్టుకోవాలని అనుకోవటం లేదేమో అనిపించింది కూడా నాకు పాయింట్. గైస్ ఇవన్నీ ఈ రోజు దాన్ని బట్టే, ఓకేనా? మళ్ళీ రేపు తేడా కనిపిస్తే నేను దాన్ని బట్టే చేస్తాను, ఓకే? ఇది ఇది నూట ఇరవై రోజులు మీరు నేను చాలా మాట్లాడుకోవాల్సిన ఇది కాబట్టి మాట్లాడుతున్నా అంతే, ఓకే? సో దానివల్ల ఇప్పుడు నిఖిల్కి కూడా ఉంది. నిఖిల్ కూడా ఎవరో కావ్య అనే సీరియల్ పేరుతో ఉన్నారంటే అదేం పెద్ద, అది జస్ట్ అనుకోవటం మీద తప్పితే ఏమ ఆమె భయంకరంగా వచ్చి బయట ఎక్స్ప్రెస్ చేసింది లేదు, ఈయన భయంకరంగా వచ్చి మేము మేమిద్దరం కలవబోతున్నాం, మా ఇద్దరికి ఇంకొన్ని రోజులు పెళ్ళి అవుతుంది ఇట్లేం చెప్పుకోవాలి వాళ్ళు. బట్ ఇది వేరు, పెళ్ళి అయిపోయాక కూడా మళ్ళీ డివైడ్ అయిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇప్పుడు శేఖర్ బాషా ఖచ్చితంగా ఇతను స్వైపే అతని బాధలు ఉన్నాయి కాబట్టి ఇతను ఇతను అంటే చూడండి, ఇతను శత్రువులను కూడా ఇతను ఎంచుకుంటున్నాడు అని చెప్పడం నా ఉద్దేశం. ఆ శత్రువుల లిస్టులో ఆర్జే శేఖర్ బాషా లేడేమో ఈ ఈ రోజు వరకు. ఎందుకంటే ఆయన ఆర్జే శేఖర్ బాషాతో మాట్లాడాడు వన్ ఆన్ వన్. నెక్స్ట్ ఇంకో మాట కూడా అంటాడు, నాకు ఎందుకు మీకు చెప్పాలనిపించిందన్నా అంటాడు. అవి చెప్తా పర్సనల్ విషయాలు, నాకు ఎందుకు మీకు చెప్పాలనిపించిందన్నా అంటాడు. ఎందుకు చెప్పాలి అందరికీ అందరికీ చెప్పాలనుకుంటే ఇతనికే ఎందుకు చెప్పాలనిపిస్తుంది? వీళ్ళిద్దరు ఫస్ట్ డేనే కదా గెలిచింది, ఓకే? ఎందుకని ఇతను మగజాతి హక్కులు పోరాడుతున్న ఒక పర్సన్ కామిక్ వేలో మనం అనుకున్నాం. నెక్స్ట్ నైనీతో బాగుంటున్నాడు. నైని కొంచెం చూస్తే ఆయనకి కంట్రవర్సీస్ కానీ ఇటు కొంచెం దూరంగా ఉండే అమ్మాయి అనిపించవచ్చు ఆయన థాట్ ప్రాసెస్ ప్రకారం. సో పెద్దగా మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే ఏముందిలే, ఇంక ఈ అమ్మాయితో మనకి ఎందుకు గొడవలు అనుకోడు. ఇప్పుడు ఓవరాల్గా ఈ ఫస్ట్ డే కమింగ్ అప్లో కానీ ఏదైనా గొడవలు జరిగింది కానీ చూస్తే ఆయన పెట్టుకుంది ఎవరెవరితోటి, ఒకటి ఆదిత్య ఓం తోటి, రెండు నిఖిల్ తోటి. ఈ ఈ కంటెస్టెంట్ చెప్పక ముందు అందరు వీళ్ళిద్దరి గురించి చాలా హై మాట్లాడారు.
ఆదిత్య ఓం అసలు చాలా డిఫరెంట్ గేమ్ ఆడతాడు. సరే ఆయన ఈరోజు వచ్చాడు, ఆయన నిజంగా అంత గేమర్ కాదనిపించింది. నేను అది నా రివ్యూలో కూడా చెప్పా, ఆయన చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి అనిపిస్తుంది, కొంచెం అమాయకంగా కూడా ఉండే మాటలు కూడా ఉండేటట్టుంది. సో కానీ ఆయనకి లాహిర్ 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 లాంటి ఒక ఇది ఉంది. ఈ నిఖిలు వీళ్ళందరూ బాగా ఫేమ్ ఉన్నోళ్ళు, వీళ్ళు బాగా తెలిసిన వాళ్ళు అని ఇప్పుడు ఆదిత్య ఓం గురించి ఇప్పుడు నిఖిల్ ఇప్పుడు మీకు రేపు జరగబోయేది తెలుసుగా, రెస్పెక్ట్ గురించి చెప్పాగా. సో ఈయన్ని నామినేట్ చేసిన వాళ్ళు బయటికి పంపాలని ఆదిత్య ఓం కూడా ఉన్నారు. దాని గురించి ఏదో చిన్న డిస్కషను. సో ప్రతిసారి ఆ టాపిక్ వచ్చినప్పుడు నువ్వు కూడా రెస్పెక్ట్ చేయాలి, మీ ఇద్దరి మధ్య ఏదైనా ఆర్గ్యుమెంట్స్ ఉన్నా ఆదిత్య ఓం తోటి, అంటే it's not about the respect, it's about the feelings అని చెప్పి గొడవ అయింది. ఎవరితోటి? నిఖిల్ తోటి. అసలు నిఖిల్కి అండ్ then మణికంఠకి గొడవ లేదు, ఆదిత్య ఓం విషయంలో వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే గొడవ అయింది. నువ్వు పదే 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 అది ఎత్తొద్దు అంటాడు. ఇప్పుడు ఒకరిని గౌరవించు అంటే అవునా మంచి మాట చెప్పావు, నేను ఏదో ఫ్లోలో అన్నా కానీ ఆయన జరిగింది అది అని కూడా అనొచ్చు. కానీ ఇక్కడ ఇతనితో కూడా నువ్వు బార్ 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 పదే పదే తెస్తున్నావు, ఇది అసలు మంచి పద్ధతి కాదు అంటం వల్ల ట్రిగ్ అంటే ఒక ఒక స్టెప్ దువ్వాడు ఆయన కాలు. ఏది నిఖిల్ నువ్వు కూడా నాకు రేపు ఈ పాయింట్లు చెప్తానను. ఇప్పుడేంటి ఎందుకు ఇవన్నీ సమప్ చేసుకోమంటున్నానంటే, నైని నైనిక్తో మాట్లాడేటప్పుడు our first target is all about nominations, forget about captaincy, ఇవన్నీ రేపు కదా అదే. సో ఇవన్నీ చెప్పినప్పుడు రేపు నామినేషన్స్కి వెళ్ళి ఇద్దరిని వెయ్యాలన్నప్పుడు ఈ పాయింట్ చెప్పినప్పుడు ఆయన కొత్తగా ఉండదు. ఓ నిన్న జరిగిందే కదా, ఇతను నన్ను అన్నాడు కదా ఆదిత్య ఓం విషయంలో పదే పదే ఎందుకు ఎత్తున్నావు అని అనేదాన్ని మళ్ళీ అదేదో ఒక తప్పు నామినేషన్ లాగా కాకుండా ఏదో కంఫర్టబుల్గా ఆయన ముందు రోజే సెట్ చేశాడేమో. ఇప్పుడు నేను ఎంత చెప్పినా రేపు వెళ్ళి ఆయన నిఖిల్నే నామినేట్ చేస్తాడని ఏం లేదు, మీరు మీకు అర్థమవుతుందా? కానీ ఆయన అనుకున్న వాళ్ళు ఒక ముగ్గురు నలుగురికి ఇట్లా పాయింట్స్ అని చెప్పేసి ఆ డిస్కషన్ కానీ జరిగితే రేపు వేసినా కానీ ఆయన ఎవరేమనుకోరుగా, ఇదంతా జరిగిన డిస్కషన్ అని అన్నట్టు ఉంటుంది. రేపు ఆదిత్య ఓము నిఖిల్ కాకుండా ఇంక ఇద్దరు ముగ్గురు మీద గురి ఉంటే వాళ్ళని కూడా చేయొచ్చు నామినేషన్. సో ఇతను ఇప్పుడు ఆదిత్య ఓం తోటి నిఖిల్ తోటి అలా గొడవలాగా అయిందనమాట. ఇప్పుడు దీన్ని బట్టి ఏమవుతుంది, సో ఆయన ఎవరితో శత్రుత్వం పెట్టుకోవాలి లేకపోతే ఎవరితో గొడవలు ఉంచుకో. ఇప్పుడు కొంతమంది కొంతమంది సీజన్లో కొన్ని సీజన్లో కంటెస్టెంట్స్ని వాళ్ళ టార్గెట్ ఉండేవాళ్ళని ఫస్ట్లోనే డిఫైన్ చేసుకుంటారు వాళ్ళు, ఏదన్నా ఏది చిన్నదన్నా, ఎందుకంటే పెద్దవి ఉన్నా కానీ వాళ్ళ జోలు వెళ్ళరు. ఫస్ట్ నువ్వు నేను చూసుకుందాం, తర్వాత నా ఆర్గ్యుమెంట్ స్కిల్స్ నీ ఆర్గ్యుమెంట్ స్కిల్స్ బయటపడితే జనాల్లోకి వెళ్ళిపోదాం, వాళ్ళు డిసైడ్ చేస్తారు అన్నట్టు. సో దానికి తగ్గంగా గేమ్ ఉంటుంది. సో ఇతను అలా చూజ్ చేసుకున్నాడేమో అని ఇంకొకటి అనిపించింది నాకు. ఇంకొకటి ఏంటంటే అంత అమాయకంగా లేకపోతే అంత ఇదిగా ఏమి ఉండడుగా ఆయన. ఆయన కూడా దేశాన్ని చూసి వచ్చినోడే, లేకపోతే మొత్తం తిరిగి వచ్చినోడే కదా.
తిరిగి వచ్చినాడే కదా. సో ఇంకొక పాయింట్ కూడా నేను ఈ ఈ ఈ ఇవన్నీ జరగటానికి ఇంకొక పాయింట్ కూడా నాకేమనిపిస్తుందంటే, వచ్చిన వాళ్ళు ఇతనికి ఫేమ్ లేని వ్యక్తి, జనరల్గా అందరు టార్గెట్ చేస్తారు. సో ఇప్పుడు నాకు ఫేమ్ లేదబ్బా, నేను సర్వైవల్ అవ్వాలా, ఏం చేసి అవ్వాలా, ఒక ఆర్గ్యుమెంట్తో గెలవటం ఇంకోటి కాబట్టి ఫస్ట్ డేనే, డే వన్నే, అది ఏదన్నా కానీ డే వన్నే ఆయనకి అందిపుచ్చిన అవకాశాన్ని ఆయన ఆయనకు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడేమో అనిపిస్తుంది. డే వన్నే ఆయనకి అవకాశం వచ్చినప్పుడు సో ఇతను ఇలా ఉంటాడు, ఓకే అనిల్ రావిపూడి గారు ఇలా అన్నప్పుడు నాకు నేనే హీరోనంటే దాన్ని ఎంతమంది ఫన్నీ వేలో ఏందిరా ఆయన ఇట్ట అంటున్నాడు అని అనిపించిన కొంతమంది ఏమిరా వాడు వాడి అతనికి అతను హీరో అనుకుంటున్నాడు, అతనికి చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ కాదురా, మీరు ఇంకా ఆ పిచ్చిలో పడి సినిమా హీరోలు మా ముసుగులో ఉన్నారు, ఆయనకు ఆయన హీరో అనేవాళ్ళు కూడా ఉంటారు. సో ఎప్పుడైనా సంథింగ్ డిఫరెంట్గా నువ్వు యాక్ట్ చేయగలిగినప్పుడు ఆ ఆ యాక్షన్స్ని కూడా ఎస్ భలే అన్నారా ఈ మణికంఠ అనేవో అనేవాళ్ళు కూడా ఉంటారు. సో ఇంకొకటి ఏంటంటే ఆ మాటలు బిగ్ బాస్ కూడా ఇప్పుడు బిగ్ బాస్లో ఏదైనా సరే అన్యూజువల్గా ఉండాలా. సో ఎవరైతే చేస్తున్నా వాళ్ళు కొంచెం డిఫరెంట్గా ఉండాలా, మరి ఓవర్ డిఫరెంట్గా ఉంటే మనకు కష్టం. సో ఇవేమి అన్యూజువల్గా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ మీద ఫోకస్ వెళ్ళిపోద్ది. సో వీళ్ళందరికీ అన్నీ ఉన్నాయి. ఆర్జే శేఖర్ బాషా పెద్ద ఆర్జే, నిఖిల్ పెద్ద సెలబ్రిటీ, విష్ణుప్రియ సూపర్, మా అమ్మాయి తెలియని వాళ్ళు లేరు, పోరే పో పోవే పోరా నుంచి ఈ యాష్మి గౌడ్ ఏంటి, ప్రేరణ ఏంటి, వీళ్ళందరికీ తెలుసు. నేనే కదా తెలియంది, నేను తెలియనప్పుడు నేను జనాల్లోకి ఎలా వెళ్ళాలి? ఇటువంటి నాలుగైదు యాక్ట్స్ కానీ నాకు అవకాశాన్ని వచ్చినప్పుడు ఉంటే ఇప్పుడు డిస్కషన్ మొత్తం ఇతని పేరు మీదకే వస్తుందిగా, ఇతని ఇతని వైపుకే మళ్ళిద్దిగా. ఇతని వైపుకి మళ్ళినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మణికంఠ ఫీల్డ్లో ఉన్నాడు, మణికంఠ ఉన్నాడు అనిపించుకుంటే తర్వాత చిన్న చిన్న లొసుగులు ఏమన్నా ఉన్నా ఆ తెలివితేటలతో కానీ ఆయన మంచిగా బిహేవ్ చేసి కానీ ఇవన్నీ పోగొట్టుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఫస్ట్ వేసిన అడుగు నుంచి, అందుకే ఆయన ఏవి నుంచి నేను ఎందుకు చెప్పానంటే ఆయన ఏవిలో లాస్ట్ మాట, ఇవన్నీ చాలా పంచాయతీలే చూసి వచ్చాను ఇవంతా అన్నోళ్ళు ఇటువంటి మినిమం థింగ్స్ కూడా తెలియకుండా ఆయనకు ఉంటుందా? అనిల్ రావిపూడి గారు అడిగినప్పుడు నేను ఇలా సమాధానం చెప్పాలి అని తెలియదు ఆయనకి. నాగార్జున సార్ గారు తగ్గినప్పుడు అందరిలాగా నేనేం కూడా ఇట్ట ఆయన కొంచెం డిఫరెంట్గా ఉన్నాడబ్బా, అది నిజంగా ఆయన నేచరా, అది తెచ్చి పెట్టుకున్న నేచర్ అనేది కాలం చెప్తుంది. బట్ ఏదైనా కానీ అది కొంచెం డిఫరెంట్గానే వెళ్తుంది కాబట్టి జనాల్లో ప్రస్తుతానికి మాత్రం ప్రస్తుతానికి మాత్రం ఓ ఇతను కొంచెం డిఫరెంట్ కంటెస్టెంట్ నాయన అన్నట్టు అనిపిస్తుంది. నాకు మాత్రం definitely he has come up with a plan అనిపిస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది నేను నెగిటివ్ సెన్స్లో చెప్తా చెప్పటం లేదు, ప్రతి ఓడు ప్లాన్తో, ఎందుకంటే ఆ ప్లాన్తో రాంది ఎవరండి మీరు నెగిటివ్ చేస్తున్నారు అన్నారు. నేను నెగిటివ్ కాదురా నాయన, నాకు అనిపించింది ఒక ఒక అనాలిసిస్ రూపంలో మీ ముందు వచ్చే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? సో ఓవరాల్గా నాకు మణికంఠ భయపడ్డాడా లేకపోతే భయపడినట్టు నటించాడా అని కూడా నాకు అనిపించింది. అనిపించకుండా అయితే నేను ఈ వీడియో చేయలేదుగా. ఒకవేళ భయపడినా భయపడినట్టు నటించినా రెండిట్లో ఏది చేసినా కానీ ఆయన గేమరే అంటా నేను, అది నేను అనేది.
So that's all. Thank you so much. Signing off, me Surendra.